నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మన వ్యూవర్స్ అందరూ కూడా బాగున్నారు కదా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మనం ఈరోజు లైవ్లో నిన్న చెప్పుకున్నట్టుగా ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ ఫర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకుందాము, ప్లస్ మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో లైవ్ని విజిట్ చేయండి. మనము కొంచెం టైం చేంజెస్ అనేది జరుగుతుంది లైవ్కి. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. కొత్తగా లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని పూర్తిగా చూడండి అండ్ లైవ్ని కూడా లైక్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో నేను నిన్న మీకు లైవ్లో కొన్ని వెజిటేబుల్స్ వేస్టేజెస్ అనేవి ఉంచాను అండ్ క్లీనింగ్ ప్రాసెస్ చేసేసుకుంటున్నాము. దాని తర్వాత టోటల్ వేస్తాను అని చెప్పాను కదా, సో అది వేయడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. సో మీకు ఆ కుండీ భాగాలలో మొత్తం కనిపిస్తుంది. నేను ఏదైతే మీకు వెజిటేబుల్ వేస్టేజెస్ వేస్తాను అని చెప్పాను, సో అదంతా కూడా అన్ని కుండీ భాగంలో వేయడం జరిగింది. సో మనకి లైవ్ టైం అనేది కొంచెం అటు ఇటు అవుతుంది. సో ప్లీజ్ విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేయండి అబ్బా, విజిట్ చేసి సపోర్ట్ చేయండి. సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి సాయి గారు, హాయ్ హాయ్ అండి. సో ఫ్లేవర్స్ కూడా మీరు చూసేయండి. ఇంకా ఫ్యూ మినిట్స్ ఆగితే మనకి లైట్ లైటింగ్ కూడా పోతుంది. సో కాబట్టి ముందు ఫ్లేవర్స్ అనేవి మీరు చూసేయండి. అండ్ ఫైనల్గా మనం ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకుందాము. ఇది మీరు చూసారు కదా, నేను నిన్న మీకు మొగ్గ చూపించాను. ఇవాళ ఫ్లేవర్లా ఎంత బాగుంది అండ్ దాని కలర్ కూడా ఎంత బాగుంది అనేది మీరు లైవ్లో చూస్తున్నారు. ప్లస్ మీకు ఈ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. జస్ట్ కొంచెం అలా అలా చూసేసుకుందాము ఫ్లేవర్స్ని. సో ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్. నేను నిన్న మీకు ఏమైతే చెప్పానో మనకి టుడే ఫ్లవర్స్ వస్తాయి అనేసి, సో సేమ్ ఇవి మనకి టుమారోకి వచ్చేసేవి. ఆ మొగ్గలు కూడా ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అనేది కూడా మీరు చూడొచ్చు. ప్లస్ సో ఇక్కడ కూడా ఉంది, అది ముడుచుకొని పోయింది. సాయి గారు సూపర్ ఫ్లవర్స్, thank you అండి. సో ఇక్కడ కూడా సో నెక్స్ట్ వచ్చేసి మనకి పైన ముఖ్యంగా మనకి ఆహ్, మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వాలి. మనకి ఆహ్, మొగ్గలనేవి చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి అంటే బేసిక్స్ మనకి సాయిల్ అనేది చాలా హెల్తీగా ఉండాలండి. అంటే నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. అంటే ఎవ్రీ లైవ్‌కి కొత్తగా విజిట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కూడా అర్థమైతది అనేసి నేను చెప్పడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రతి చోట కూడా చిన్న చిన్న మొగ్గలనేవి వచ్చేసున్నాయి. ఆ మొగ్గలు అంత హెల్తీగా ఉండడానికి కారణం ఇక్కడ ఎప్పుడైతే సాయిల్ భాగంలో ఇన్‌స్టెంట్‌గా మనకి న్యూట్రిషన్స్ అనేవి ఆహ్, రావాలి అంటే ఇలా మీరు చూస్తున్నారు vegetable wastage and fruit wastage మొత్తం కూడా ఇచ్చేయడం జరిగింది. నిన్న లైవ్‌లో అయితే ఇవేమీ లేదు. ఆఫ్టర్ లైవ్ క్లీనింగ్ ప్రాసెస్ అయిన తర్వాత ఈ వెజిటేబుల్ వేస్టేజెస్ వేసి అక్కడ కూడా మీరు చూడొచ్చండి. ఆ మొత్తం చేయడం జరిగింది. ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ అనేవి మనకి వెజిటేబుల్ వేస్టేజెస్ నుంచి వస్తాయి. వెజిటేబుల్ వేస్టేజ్ని నేను ఎందుకు ఎక్కువ ఇలాగే ఇవ్వడం జరుగుతుంది అంటే చాలా మందికి వెజిటేబుల్ వేస్టేజెస్ నుంచి కంపోస్ట్ ప్రిపేర్ చేయడం అర్థం అవ్వట్లేదు. అండ్ ప్లస్ కొంతమందికి వచ్చు, ఏంటంటే అంత టైం ప్రాసెస్ ఎక్కడ తీసుకుంటాము, అంత టైం ప్రాసెస్ అనేది ఆలోచిస్తున్నారు. సో ఆ టైం ప్రాసెస్ మొత్తాన్ని కూడా తగ్గించడానికి, అదేవిధంగా మనకి మొక్కలలో నుంచి ఎక్కువ గ్రోత్నెస్ రావడానికి సో నేను ఈ ప్రాసెస్ అనేది తీసేసుకున్నాను. సో ఈ ప్రాసెస్ వల్ల మనకి సాయిల్ హెల్దీగా ఉంటుంది, ప్లస్ మొక్కలు హెల్దీగా ఉంటాయి. ఆ మొక్కల నుంచి వచ్చే బర్డ్స్ అనేవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. ఆ ఫర్దర్ ఫైనల్ రిజల్ట్ మనకి ఫ్లవర్స్ అనేవి చాలా మంచిగా వస్తాయి. అండ్ ఇంకొక విషయం, మనం ఓన్లీ ఫ్లవర్స్ అనే కాదండి, మీరు ఎనీ టైప్ ఆఫ్ చెట్లు పెంచుతున్నట్లయితే వాళ్ళ వాటన్నిటికీ కూడా నేను చెప్పే ఆల్ టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి మంచిగా వర్క్ అవుతాయి. ఓకేనా? వెజిటేబుల్స్ కానివ్వండి, పండ్ల మొక్కలు కానివ్వండి, పూల మొక్కలు, ఎనీ టైప్ ఆఫ్ పూల మొక్కలండి. ఈ ఈ పూల మొక్కలు మందారం మొక్కలకే వర్క్ అవుతాయి, వేరే వేరే మొక్కలకి వర్క్ అవ్వవు ఇవి అని డౌట్స్ ఏమీ పెట్టుకోవద్దు, సరేనా? సో అన్ని మొక్కలకి వర్క్ అవుతాయి. ఈ చెప్పే ఎస్పెషల్లీ కిచెన్ వేస్టేజ్ని వేస్ట్ చేయకుండా పర్ఫెక్ట్గా మీరు యూటిలైజ్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఏదైతే మీరు లైవ్లో మన మొక్కల్ని చూస్తున్నారో అలా కూడా మీకు ఉండడం జరుగుతాయి, సరేనా? సో కుమారి గారు సూపర్ ఫ్లవర్స్, thank you అండి. ప్లీజ్ లైవ్ని చాలా మందిని చాలా మంది విజిట్ చేస్తున్నారు, బట్ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా సపోర్ట్ చేస్తున్నారు అని నాకు అర్థమవుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పింక్ ఫ్లవర్. అండ్ మీరు ఇక్కడ టోటల్ చూడొచ్చండి, ఈ సాయిల్ భాగం మొత్తం కూడా ఇప్పుడు దీనికి ఆ కొత్త ఆకులు అవన్నీ రావడానికి ఇవంతా కూడా ఎక్కువగా వేయడం జరిగింది. జస్ట్ మొత్తం వేస్టేజెస్ అండి. ఆ కొంచెం కొంచెం సాయిల్ భాగం కూడా వే వేసాను. ఎందుకంటే చాలామంది వెజిటేబుల్ అలా వేసేస్తే పురుగులు వచ్చేస్తాయి అనేసి డౌట్ వస్తుంది. అందుకనేసి అది పురుగులు రావు, కీటకాలు రావు అనేది మీరు ప్రతి కుండీ భాగంలో చూస్తున్నారు మన దగ్గర. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇలా కూడా వేస్తే మీకు కూడా ఒక డౌట్ అనేది ఉండకుండా పోతుంది. ఇలా కూడా వేసుకోవచ్చు అనే ప్రాసెస్లో కొంచెం సీ శాండ్ ఉంటుంది కదా, సో సీ శాండ్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఎక్కువ గార్డెనింగ్ సాయిల్ అనేది ఎక్కువ మిక్సింగ్ వద్దండి, అది గడ్డగట్టిపోతుంది కాబట్టి మనం ఇచ్చే న్యూట్రిషన్స్ ఫర్టిలైజర్స్ ఏమవుతాయి టోటల్గా ఒక దగ్గర స్ట్రక్ అయిపోతాయి. అవి ఎదగ ఎదిగే ప్రాసెస్ అనేది చాలా తక్కువ అయిపోతుంది. అందుకనేసి సీ శాండ్ని ఎక్కువ ఇస్తే అది పీల్చుకుంటుంది. ప్లస్ మన వేరు భాగానికి, మొక్కల యొక్క వేరు భాగానికి అది మంచిగా వర్క్ అయ్యేలాగా చూసుకుంటుంది. సో సాయి గారు ఎర్ర కాకడ మళ్ళీ ప్లాంట్ని రీపోటింగ్ చేసి వన్ మంత్ అయింది, మొగ్గలు వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చాయి, బట్ సడన్లీ ప్లాంట్ ఎండిపోతూ ఉంది. మీరు చెప్పే టిప్స్ ఫాలో అవుతున్నాను. సో రెగ్యులర్గా మీరు ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి, మళ్ళీ అది హెల్దీ ప్లాంట్గా గ్రోత్ అవుతుంది. ఓకేనా? ఎక్కువ తడి ఉండే విధంగా మాత్రం ఉంచకండి. ఎక్కువ తడిదనం ఉంటే ఆటోమేటిక్గా మొక్క అనేది కొంచెం డౌన్ అవ్వడం జరుగుతుంది. అయినా పర్లేదు, మనం దాన్ని రిటర్న్ రీగ్రోత్ చేసుకోవచ్చు. సో ఆ మొక్క కూడా మీకు హెల్దీగానే అవుతుంది. నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. అదేవిధంగా ఈరోజు నేను ఏమైతే ఫర్టిలైజర్ని మీకు షేర్ చేయబోతున్నానో లైవ్లో, సో ఆ ఫర్టిలైజర్ అనేది ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పున్నాను, చాలా పాత వీడియోస్. సో ఆ పాత వీడియోస్లో కూడా ఉన్నాయి. ఇంకా మీకు అందులో కొన్ని న్యూట్రిషన్స్ గురించి తెలుసుకోవాలంటే ఛానల్ని విజిట్ చేసి చూడండి. లేదు మనం అంత దూరం వెళ్ళలేము ఇప్పుడే అంటే, సో ఇప్పుడు కూడా నేను మొత్తం న్యూట్రిషన్స్ అనేవి చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే లాస్ట్ టైం మనము ప్రీవియస్ వీడియోస్లో చేసుకున్నప్పుడు నార్మల్ వాటర్లో చేసుకున్నాము. ఇప్పుడు వేరొక వాటర్లో మనము ట్రై చేయబోతున్నాము. సో చూసారు కదా, మనం ఇంకా ఫర్టిలైజర్ని చూసుకుందాము. మళ్ళీ మనకి టైం కొంచెం లైట్నింగ్ అనేది తగ్గిపోతుంది కాబట్టి మనము ఫర్టిలైజర్ చూసుకొని ఫర్దర్గా లైవ్ అనేది కంటిన్యూ చేద్దాము. సో రండి, ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి లైవ్లో ఈ ఫర్టిలైజర్ అనేది చూడండి. అదేవిధంగా ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో మొగ్గలు ఇవన్నీ. అండ్ మనకి ఈ ఎర్ర మందారం అనేది చాలా చాలా పెద్దగా రావడానికి ఈ రోజు కూడా మీరు మొగ్గ చూడండి ఎంత పెద్ద సైజులో ఉంది. ఇంకొక విషయం, మనం టోటల్ నిన్న క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవడం జరిగింది. మన జామ చెట్టు యొక్క ఆకులు ఇంకా ఇలానే రెగ్యులర్గా పడిపోతూ ఉంటాయి. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి క్లీనింగ్ ప్రాసెస్ అనేది చేసేసుకుంటా ఉండాలి.
సో ఒకసారి ఇది ఫైనల్గా చూడండి ఎంత పెద్ద సైజులో ఉంది అనేది. సో ఇంకా మనం లేట్ చేయకుండా ఫర్టిలైజర్ అనేది చూసుకుందాము. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఫర్టిలైజర్స్. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి త్రీ హండ్రెడ్కి మించిన న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్ ఇది. మీరు వన్స్ దీన్ని ఒక్కసారి కనుక మంచిగా యూటిలైజ్ చేసుకున్నారనుకోండి, ఆ మనం ఇచ్చే ఫర్టిలైజర్ మొక్క ఎంత భాగంలో అంటే యూటిలైజ్ చేసుకొని గ్రోత్ అవుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. అదే పనిగా మనం ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటా పోకూడదు, ఓకేనా? సో వాటి వల్ల యూజ్ అవుతుందా లేదా అనేది మాత్రం తప్పకుండా చూడాలి. అంటే ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క టేస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఒక్కొక్క మొక్కకి నచ్చిన ఫర్టిలైజర్ ఒక్కొక్క మొక్కకి నచ్చదు. ఫర్ ఎగ్జాంపుల్ మనము చాలా డల్గా ఉన్న మొక్కకి ఇంకా మంచిగా కేర్ తీసుకోవాలి. అలా డల్గా ఉన్న మొక్కకి కేర్ తీసుకునే విధానంలో ఈ స్పెషల్ ఫర్టిలైజర్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మునక్కాడ యొక్క వేస్టేజ్. మనం పీల్స్ అవన్నీ తీసేస్తాం కదా, సో ఆ వేస్టేజ్ ఇందులో జిగట పదార్థం అనేది ఉంటుంది. Plus three hundred plus nutrition values అనేవి ఉంటాయి. మనం చెప్పుకుంటా పోతే లైక్ మన మొక్కలకి కావలసిన న్యూట్రిషన్స్తో పాటుగా ఎన్పికే కానివ్వండి, ఇంకా అదర్ సోర్సెస్ మనకి జింక్, ఐరన్, ఫైబర్ కంటెంట్స్ ఇవన్నీ కూడా మనకి ఇందులో ఉండడం జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి జస్ట్ వేస్టేజ్ వచ్చేసి ఒక గుప్పెడు వచ్చింది. ఈ గుప్పెడు వేస్టేజ్ని ఈ ఇంత టైప్ ఆఫ్ గ్లాస్లో టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది తీసేసుకున్నాను. తీసేసుకొని వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయ్యేంత వరకు బాయిల్ చేయడం జరిగింది. ఇది ఎందుకు ఇంతసేపు హాఫ్గా అయ్యేంత వరకు బాయిల్ చేసుకున్నాము అంటే ఇందులో ఉన్న సారం అంతా కూడా మన ప్రిపేర్ చేసేసుకునే కషాయంలో అంతా కూడా డ్రాప్ అయిపోవాలి. అందుకనేసి మనము like one litre of water వేసేసుకున్నాం అనుకోండి, దానికి హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇలా కుక్ చేసేసుకున్నప్పుడు వాటర్ అనేది ఇలా రావడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా ఈ వేస్టేజ్ని మనము కుండీ భాగంలో, ఏదైనా కుండీ భాగంలో మనం వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఈ ఎర్ర మందారం కుండీ భాగంలో వేసేస్తున్నాను. ఎలాగైతే మనం మనము మొన్న ఇది చేసుకున్నాం కదా, orange peel fertiliser, aphids, mealy bugs, చీమలకి వాటన్నిటి నుంచి దూరంగా ఉంచడానికి మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. సో అలా ప్రిపేర్ చేసేసుకున్న వేస్టేజ్ని ఇలా కుండీలో వేసాను. అండ్ అది మీరు లైవ్లో కూడా చూస్తున్నారు, అది టోటల్గా సాయిల్ భాగంలో మిక్స్ అయిపోవడం జరుగుతుంది. ఇదే సేమ్ ప్రాసెస్ మనము ఇక్కడ కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇలా వేస్టేజెస్ మనకి ఒక కషాయాల్లాగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఆ వేస్టేజ్ అనేది మనకు ఒక కంపోస్ట్ లాగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో చూసారు కదా, ఇలా మనం వేసేసుకున్నాము. అండ్ మీకు క్వాంటిటీ కూడా చూపిస్తాను రండి.
చూసారా, ఇలాగా వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది మనం తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ వాటర్ ఒక ఫోర్ లీటర్స్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇది కూడా ఒక ఫోర్ లీటర్స్ ఆఫ్ వాటర్. ఇది ఫర్మెంటేట్ అంటే నిన్న నిన్న మనము రైస్ కడిగిన వాటర్ అనేది ఇందులో యాడ్ చేసేసుకున్నాము. ఇందులో వచ్చేసి నేను ఎక్స్ట్రాగా ప్రీవియస్ వీడియోస్లో నేను నార్మల్ వాటర్లో యాడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఎన్పీకే, ఇంకా ఎన్పీకే మనకి మంచిగా కలిసి వస్తుంది. అదేవిధంగా మనం ఇచ్చే వాటర్ అనేది టోటల్గా వన్ లీటర్ ఆఫ్ వాటర్ ఉండదు. ఒక వన్ లీటర్ ఆఫ్ వాటర్ని ఒక ఐదు కుండీ భాగాలకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా పెద్ద సైజ్ కుండీ భాగాలకి, సరేనా? సో ఇలా ఫోర్ లీటర్స్ ఆఫ్ ఫర్మెంటేట్ చేసిన బియ్యం కడిగిన నీరు ఇవన్నీ కూడా. సో ఇందులో కొంచెం పర్సంటేజ్ పప్పు కడిగిన నీరు కూడా ఉంది. వన్ డే ఫర్మెంటేటెడ్ ఇది. ఈ వాటర్ని మనము నార్మల్ వాటర్లో యాడ్ చేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ స్పెషల్ ఫర్టిలైజర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాము. అంటే ఈ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్కి మనము ఎయిట్ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేస్తాము, లేదా టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. వాటర్లో ఇలా మనం ఆర్గానిక్గా ప్రిపేర్ చేసేసుకున్న ఫర్టిలైజర్స్లో వాటర్, నార్మల్ వాటర్ తక్కువైనా నో ప్రాబ్లం, ఓకేనా? ఎందుకంటే ఇందులో న్యూట్రిషన్ కంటెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ప్లస్ మనం ఇచ్చే పద్ధతి అనేది చాలా తక్కువ క్వాంటిటీలో మనం ఇచ్చేయడం జరుగుతుంది. అందుకోసం సో ఇదంతా కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవడం జరిగింది. సో ఇలా the best fertiliser అన్ని మొక్కలకి ఆ గ్రోత్ అనేది ఇచ్చే విధంగా ఉండే ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి రెగ్యులర్గా ఇవ్వచ్చు, లేదా వీక్లీ వన్స్ ఇవ్వచ్చు, మంత్లీ ట్వైస్ ఇవ్వచ్చు. ఏదైనా మనము ఒక కంటిన్యూటీ ఫర్టిలైజర్ కాకుండా మార్చి మార్చి ఇస్తాం కాబట్టి టైం ప్రకారం మనం చేసుకోవాలి. సో వీక్లీ వన్స్ ఈ ఫర్టిలైజర్ పెట్టుకున్నప్పుడు దాని తర్వాత వీక్లో మిగిలిన రోజులు మిగతా ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చే విధంగా ఉండాలి, సరేనా? సో ఇలా మనము మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసుకున్నాము. అండ్ మనం లైవ్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఇది మీ దగ్గరికి తొందరగా రీచ్ అవుతుంది. ప్లస్ రీసెంట్గా మనకి ఆహ్, మంచి రెస్పాన్సే రావడం జరుగుతుంది. సో, అందరూ కూడా మన ఫెర్టిలైజర్స్‌ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. వాటి వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కూడా రావడం జరుగుతుంది. సో, ఇలానే ఇలానే మనము మన మొక్కలని ఎంతో ఎంతో హెల్తీగా గ్రోత్ చేసుకునే ప్రాసెస్‌లో ఉందాము. సో, ఆ ప్రాసెస్‌లో మీరు మన ఛానల్‌ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఇంకా ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఆహ్, రావడం జరుగుతాయి. ఓకేనా? సో, ఇలా లైవ్స్‌లో ఇంకా ఎక్కువగా మనము ఫెర్టిలైజర్స్ గురించి చెప్పేసుకుందాము. ఇంకా మనము ఈ వాటర్‌ని మన సాయిల్ భాగంస్‌లో ఇచ్చేసుకుందాము. కుండీల యొక్క సాయిల్ భాగంలో. ఓకేనా? కొంచెం మాత్రమే ఇవ్వండి. దానికన్నా ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మనం ఇచ్చేసినట్లయితే మనం ఇచ్చిన వాటర్ మొత్తం కూడా ఆహ్, సాయిల్ భాగం అనేది తీసేసుకోవాలి. చూసారు కదా! సో, నెక్స్ట్ వచ్చేసి ఇది. అండ్ ఆహ్, మనం ఇందులో కిచెన్ వేస్టేజెస్ ఉంది అండ్ రెగ్యులర్ ఫెర్టిలైజర్స్ ఉన్నాయి సాయిల్ భాగంలో. అలా ఉండడం మూలంగా గ్రోత్ పర్సెంటేజ్ అనేది ఎక్కడా కూడా తగ్గదండి. అలా తగ్గకుండా ఉంది కాబట్టే మీరు ఇంత లైవ్‌లో ఇంత అద్భుతంగా మీరు ఇవన్నీ కూడా చూడగలుగుతున్నారు. ఓకేనా? సో, ఇక్కడ కూడా సో, ఈ ఫ్లేవర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మనం ఇక్కడ వేసుకుందాము. చూసారా? ఇలాగా మనం వాటర్ వేసేసుకుందాము. సో, లైవ్‌ని విజిట్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఆహ్, కిచెన్ వేస్టేజెస్ అనేవి. ఎంత షైనీ లుక్‌లో కనిపిస్తున్నాయి అనేది మీకే అర్థమవుతది.
సో లైవ్ని విజిట్ చేయండి అండ్ వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా చూడండి. ఓన్లీ మనం ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసే ప్రాసెస్ కాదు. సో మనం వాటర్ని మన కుండీ భాగాలలో ఎలా ఇస్తున్నాము ఏంటి అనేది కూడా మనం చూసేసుకోవాలి. సో మీరు ఇక్కడ స్టార్ట్ అవుతున్న కొత్త లీవ్స్ అనేది చూడొచ్చు. లీవ్స్లో కొత్త మొగ్గలు అనేది కూడా మీరు చూడొచ్చు.
సో ఇలాగా మనము మన మొక్కలకి ఇన్స్టెంట్గా ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి అన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి ఆ సాయిల్ భాగంలో ఉండే విధంగా మన మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. సో చూశారు కదా, సో ఎవరైనా మిస్ అయి ఉంటే ఫర్దర్గా అయినా కూడా ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఇలా మనము అన్ని రకాల ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ఇవ్వడం వల్ల గ్రోత్ పర్సంటేజ్ అనేది మీరు చూసుకోవచ్చు. ఎక్కడ డల్నెస్ అనేది ఉండదు, ప్లస్ మొగ్గలు రాలే ఛాన్సెస్ అనేవి ఉండదు. ఇంకా pest attack, mainly pest attack అంటూ ఏమీ ఉండదు. సరేనా? సో ఒక్కసారి ఫ్లవర్స్ అన్నీ కూడా మళ్ళీ చూడండి, అవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని లైక్ చేస్తే అదే నాకు మీరు సపోర్ట్ చేస్తున్నట్టు. ఓకేనా? సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎస్పెషల్లీ మనం ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసేటప్పుడు, ఫర్టిలైజర్స్ని ఆ సాయిల్ భాగంలో ఇచ్చుకునేటప్పుడు వాటన్నిటినీ కూడా స్కిప్ చేయొద్దు. అది స్కిప్ చేస్తే మీకు ప్రాసెస్ అనేది మొత్తం ఎలా ఇవ్వాలి, ఏంటి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ అనేది మీరు మిస్ అవుతారు. సరేనా? సో మిస్ అవ్వకుండా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు కూడా అన్ని రకాల ఫర్టిలైజర్స్ గురించి, వాటిలో ఉన్న పోషక విలువలు, మన మొక్కలు అవి ఎలా తీసుకోగలుగుతున్నాయి, ఎలా గ్రోత్ అవ్వగలుగుతున్నాయి అనేది మీరు ఒకళ్ళ దగ్గర చూడాల్సిన అవసరం లేదు, అడగాల్సిన అవసరం లేదు. మీకై మీకు అన్ని ఫర్టిలైజర్స్ గురించి తెలవడం జరుగుతుంది. సరేనా? సో మీకు ఇంకా ఫైనల్గా మళ్ళీ చెప్తున్నాను, మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాగే మనము లైవ్స్లో మాట్లాడుకుందాము, కొన్ని వీడియోస్లో మీ ఫర్టిలైజర్స్, మీ మీకు మొక్కలకి ఉన్న సమస్యల గురించి ఏ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని వాడాలి అనేది మనం అంతా కూడా తెలుసుకుందాము. సరేనా? ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైవ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి. న్యూగా ఎవరైతే గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ లైవ్స్ అనేది చాలా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. ఆల్మోస్ట్ అందరికీ కూడా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. ఇంకా న్యూగా అంటే మన ఛానల్ వాళ్ళ దగ్గరికి చేరే విధంగా మీరు ఇంకా సపోర్ట్ చేయండి. వాళ్ళందరికీ కూడా మన ఛానల్ రీచ్ అవుతుంది. అందరు కూడా ఇటువంటి చాలా చాలా సింపుల్ టిప్స్, ఇప్పుడు ఏదైనా ఉందండి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనం వెచ్చిస్తే చాలు, మన మొక్కల్ని ఎంతో హెల్తీగా చూసుకోవచ్చు. రెగ్యులర్ వాటరింగ్ ప్రాసెసే, ఆ వాటరింగ్ ప్రాసెస్లో ఇవి మనం యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, ఇలా హెల్తీగా గ్రీనరీగా ఒక మంచి అట్మాస్ఫియర్ అనేది, ఒక మంచి వాతావరణం అనేది మనము చూడొచ్చు మన ఇళ్ళల్లోనే. ఓకేనా? సో మళ్ళీ కలుద్దాం.